బసవేశ్వర విగ్రహం బైపాస్ రోడ్డు పోతిరెడ్డిపల్లి చౌరస్తా సంఘారెడ్డిలో బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాస్టర్ మైండ్ స్కూల్ డైరెక్టర్ ధారవసింగ్ పాల్గొన్నారు బాలల దినోత్సవ వేడుకలను ద మాస్టర్ మైండ్ స్కూల్ ప్రిన్సిపల్ బాంధవి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన దేశంలో బాలల దినోత్సవాన్ని ప్రతి ఏడాది నవంబర్ పద్నాలుగున నిర్వహిస్తుంటారు మాజీ ప్రధానమంత్రి నెహ్రూ చిన్నపిల్లలపై చూపించిన ప్రేమ వారి విద్య కోసం చేసిన కృషిని గుర్తు చేసుకుంటూ ప్రతి ఏడాది నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవం నిర్వహిస్తారు ఈ రోజున చిన్నపిల్లలు చాచా నెహ్రూ చేసిన సేవలను గుర్తు చేసుకుంటారు అని వారు తెలిపారు ఈ కార్యక్రమంలో అకాడమిక్ ఇన్ఛార్జ్ సోమేష్ రాథోడ్ వైస్ ప్రిన్సిపాల్ వాణి మరియు ఉపాధ్యాయ బృందం పాఠశాల విద్యార్థులు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు From fourth grade, next is our Miss from eighth grade, Mr. everyone uh, a very happy children's day first of all i wish everyone a very happy children's day uh, today we celebrate children's day at our school the masterminds high school at bypass uh, we are very happy and we are very glad to see our ac actively participated children and the helping hands of our teachers they worked very hard and made this program a grand success i really thank our management the chairman sir dara singh sir for encouraging us to participate and to care to take care of all those things I really thank every even parents also they were waiting very patiently for completion of the program I'm very happy and thank you for giving me this opportunity ఇవాళ మాస్టర్ మైండ్ స్కూల్లో చిల్డ్రన్స్ డే చాలా గ్రాండ్ గా జరుపుకున్నారు మైండ్ స్కూల్ చదువులోనే కాకుండా ఆటపాటల్లో అన్నిటిలో కూడా నెంబర్ వన్ అని చూపించడానికి ఇవాళ జరిగిన కార్యక్రమాలే నిదర్శనంగా ఉన్నాయి దీనికి కోఆపరేట్ చేసినందుకు పేరెంట్స్ కి తల్లిదండ్రులకి మరియు మా దారా సింగ్ సార్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈరోజు మాస్టర్ మైండ్ స్కూల్ బైపాస్ రోడ్ లో ఉన్నటువంటి నవంబర్ ఫోర్టీన్త్ సందర్భంగా చిల్డ్రన్స్ డేని ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది ఈ ఈ చిల్డ్రన్ డే సందర్భంగా పాఠశాలలో నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి విద్యార్థులకు ఆటపాటలతో పాటు ప్రోగ్రామ్స్ కూడా నిర్వహించడం జరిగింది ఈ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేసిన విన్నర్స్ అందరికీ ప్రైజ్లు ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఇంత అద్భుతంగా ప్రోగ్రామ్ సెలబ్రేట్ చేసినటువంటి ప్రిన్సిపల్ బాంధవ్ గారికి అదేవిధంగా వైస్ ప్రిన్సిపల్ వాణి మేడం గారికి అదేవిధంగా స్టాఫ్ అందరికీ కూడా మేనేజ్మెంట్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఇంత అద్భుతంగా ఇవాళ భారత మొట్టమొదటి భారత ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు దినాన్ని అద్భుతంగా ఈరోజు మాస్టర్ మైండ్ స్కూల్లో నిర్వహించడం జరిగింది ఈ ఈ ప్రోగ్రాంలో పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా ఆహ్లాదకరంగా మంచి వాతావరణంలో కూడా ప్రోగ్రామ్స్ నిర్వహించుకోవడం చాలా సంతోషమైనటువంటి విషయం థ్యాంక్ యూ ఈ ఈ విషయం అందరిలో కూడా విద్యార్థులు చాలా హ్యాపీగా ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా అద్భుతమైనటువంటి ఎడ్యుకేషన్తో పాటు కొత్త కొత్తగా లీడ్ అకాడమీ ద్వారా కొత్తగా ఈ సంవత్సరం ఇంటర్వ్యూ చేయడం జరిగింది అందులో భాగంగా విద్యార్థులందరూ కూడా చాలా చక్కగా చదువుతో పాటు విద్యతో పాటు అదేవిధంగా ఆటపాటల్లో కూడా చురుగ్గా పాల్గొంటున్నటువంటి విద్యార్థులకు అందరికీ అదేవిధంగా వీటన్నింటికి సహకరిస్తున్నటువంటి స్టూడెంట్స్ పేరెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్